నమస్తే, welcome to GR Vidhata news. పట్టాభిరామునికి ప్రియవందనం, పాప విధూరునికి జయవందనం, అయోధ్య రామునికి అభివందనం, అందాల దేవునికి మదివందనం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. భారతదేశంలో అత్యధిక మంది హిందువులు శ్రీరాముడిని కొలుస్తారు. శ్రీరాముని భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఆయన్ను శ్రీరామచంద్రుడిగా, మర్యాద పురుషోత్తముడిగా ఆరాధిస్తారు. 2025 సంవత్సరంలో శ్రీరామనవమి ప్రత్యేకతలు. శ్రీరామనవమి 2025 సంవత్సరంలో శ్రీ విశ్వవాసునామ సంవత్సరంలో వచ్చింది. ఈ ఏడాది ఈ పవిత్ర ఉత్సవానికి అనేక విశేషాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రం, కర్కట లగ్నంలో, అభిజిత్ ముహూర్తంలో, త్రేతాయుగంలో జన్మించారు. అదే ఆ మహానీయుని జన్మదినాన్ని మనం పండుగగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం ఏప్రిల్ 6, 2025 ఆదివారం నాడు శ్రీరామనవమి వచ్చింది. శ్రీరాముడి జననం, వివాహం, పట్టాభిషేకం ఈ మూడు మహత్తర ఘట్టాలు చైత్రశుద్ధ నవమి రోజునే జరిగాయని ప్రజల విశ్వాసం. ఈ ఏడాది శ్రీరామనవమి ఆదివారం రావడం ప్రత్యేకతను కలిగి ఉంది. ఆదివారం అంటే సూర్య భగవానుని రోజు. మరి శ్రీరాముడి ఆరాధ్య దైవం సూర్య భగవానుడే. ఇది ఒక అద్భుత యోగ్యం. శ్రీ విశ్వవాసునామ సంవత్సరానికి రాజు సూర్య భగవానుడు. ఈ సంవత్సరానికి మంత్రి చంద్రుడు, సేనాధిపతి శని భగవానుడు. పుష్యయోగం సంపూర్ణంగా ఉంది కనుక శ్రీరామ కళ్యాణంలో పాల్గొంటే ఈ సంవత్సరం మొత్తం సూర్య భగవానుని అనుగ్రహం లభిస్తుంది. చంద్రుడు కర్కట లగ్నంలో మంత్రి స్థితిలో ఉండడం, శని భగవానుడు పుష్యమి నక్షత్రంలో ఉండడం వీటన్నింటికి మహాశుభ సూచికలు. తెలుగు రాష్ట్రాలలో ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. శ్రీరాముల వారి కళ్యాణోత్సవాలు జరిగిన అనంతరం భక్తులకు పానకం, వడపప్పు, చలివిడి ప్రసాదం పంపిణీ చేస్తారు. ఆలయాలలో ప్రజలు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీరామనవమి పూజా విధానం: ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ఇంట్లో శ్రీరాముని విగ్రహం లేదా చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచాలి. పసుపు, కుంకుమ, పూలు, గంధంతో ఆరాధన చేయాలి. తులసి దళాలు శ్రీరాముడికి సమర్పించాలి. శ్రీ సీతారామ కళ్యాణం నిర్వహించడం ఉత్తమం. ఓం శ్రీరామాయ నమః మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. రామాయణంలోని కనీసం ఒక అధ్యయనం పఠించాలి లేదా శ్రీరామ భక్తి గీతాలు ఆలపించాలి. శ్రీ సీతారాముల విగ్రహాలపై తలంబ్రాలు ఉంచి భక్తితో కళ్యాణ మహోత్సవాన్ని జరిపించాలి. ప్రసాదంగా పానకం, వడపప్పు, చలివిడి తీర్థం భక్తులకు పంపిణీ చేయాలి. వివాహంలో అడ్డంకులు ఎదుర్కొంటున్న వారు శ్రీరామనవమి రోజున సాయంత్రం సీతారాములకు తలంబ్రాలు సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు చేయాలి. పసుపు, గంధం, కుంకుమ సమర్పించాలి. ఇలా చేయడం వల్ల వివాహ బంధంలో అడ్డంకులు ఉన్నా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఇష్టమైన జీవిత భాగస్వామిని పొందే అవకాశం ఉంటుందని నమ్ముతారు. శ్రీరామనవమి రోజున బ్రాహ్మణులకు లేదా కుటుంబ పెద్దవారికి విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలు దానం చేయడం ఎంతో ఫలప్రదమని శాస్త్రాలు చెబుతున్నాయి.
శ్రీరామనవమి రోజున రామాయణం చదవడం లేదా వినడం ఎంతో పవిత్రమైన కార్యం. ఇది చేసేవారికి గాని చూసేవారికి గాని సకల శుభాలు, ధార్మికత, ఆత్మశాంతి, కుటుంబాలకు మంచి జరుగుతుందని భక్తుల విశ్వాసం. శ్రీ సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే తలంబ్రాలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా జరుగుతుందని, ఇష్టమైన భాగస్వామిని పొందుతారని భక్తుల విశ్వాసం. శ్రీరామనవమి భక్తికి, ధర్మానికి, సద్గుణాలకు ప్రతీక. శ్రీరాముడిని ఆరాధించడం ద్వారా సకల శుభాలు, శాంతి, సంతోషం, సంపదలు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ పవిత్ర పర్వదినాన్ని భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ ప్రోగ్రాం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.